అన్న నమస్తే.
అన్నా నమస్తే, జై శ్రీరామ్. सभी देशवासियों को जय श्री राम। मैं आप सबका भाई नितिन नंदकर।
కోస్తే దేవుడే బయటకు వస్తాడు కానీ నిన్ను కోస్తే.
దేవుడు బయటికి రావద్దు, ఎంత పెద్ద మనిషి కాదు, కానీ నా మనసులో అయితే దేవుడు ఉన్నాడు అన్న.
ఇప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజులోని ఈ జనాలకు మంచి చేయాలా, జనాల కోసం కొట్లాడాలా అనేది ఒకటే ఎంచుకున్నావా, లేకపోతే దాంతోపాటు అడ్డం వస్తే నరికేయాలా, శత్రువులను వేసేయాలా, ఇది కూడా అలవాటు చేసుకున్నావు?
మీరు ఒకవేళ మంచిగా ఉంటే ఓకే, తప్పు ఉంటే ఎవరైనా తప్పు చేస్తే తప్పు.
అమ్మలను అక్కలను తిట్టుకోవడము ఇదంతా వ్యవస్థ నడుస్తున్నప్పుడు దాని రాజకీయం అని అయితే అన్నారు, పెంటానే అంటారు.
ఈ పెంట అంటే మనం ఎవరు చేయాలి అన్న?
నువ్వు మన యొక్క సనాతన ధర్మం నుంచి వెళ్ళి ఆ ధర్మాన్ని, ఆ నైతిక విలువలను తీసుకో అని చెప్పాలి. బైబిల్ నుంచి వెళ్ళి వాళ్ళని కూడా మంచి తీసుకో అని చెప్పాలి. ఖురాన్ నుంచి వెళ్ళి వీళ్ళని కూడా మంచి తీసుకో అని చెప్పాలి. అంతేకాని ఎక్కడికి వెళ్ళినా రాముని నినాదం ఎత్తుకోవాలని ఎందుకు చెప్తా ఉన్నది బీజేపీ పార్టీ?
నేను అదే చెప్తున్నా అన్నా, ఎందుకు చెప్పొద్దు అని అంటున్నా. ఎందుకు చెప్పొద్దు?
మళ్ళా తిరిగి తిరిగి నువ్వు ఆడికే వచ్చినావు.
ఆ రైట్స్ ఆ రైట్స్ మీకు లేదా? ఆ రైట్స్ మీకు లేదా? మరి ఎందుకు?
ఉంటది, నా మనసులో ఉంటే సరిపోతుంది కదా దేవుడు.
అరే మనుషులు, అరే
పొలిటికల్ పార్టీ ఏం చేయాలి?
పొలిటికల్ పార్టీ
జనాలకు కావాల్సిన సమస్యలు తీర్చాలి, జనాలకు కావాల్సిన సమస్యలు తీర్చాలి.
ఎందుకు జనాలు?
కానీ ఏ వారం గుడికి పోవాలి, ఏ వారం ఏ దేవుణ్ణి మొక్కాలి, ఎవరు ఏడ బొట్టు పెట్టుకోవాలి, ఎవరు ఏ దేవుణ్ణి మొక్కాలి, ఎవరు ఏ రుద్రాక్ష చేసుకోవాలి, ఇవన్నీ చెప్పేదానికే రాజకీయ పార్టీ ఉన్నది. బ్రిజ్ భూషణ్ లాగా ఆడవాళ్ళ పైన అత్యాచారానికి పాల్పడ్డ వాళ్ళు కూడా అట్లీస్ట్ కేసు కూడా ఫైల్ కాబడతలేదు వాళ్ళపైన. ఎందుకు?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ లా ఇప్పుడు నరేంద్ర మోదీ గారు పైన కూడా కేసు పెట్టినారు.
కాంగ్రెస్ ఎంపీల ఇంట్లో ఎట్లయితే రైళ్లు జరిగినా అట్లా బీజేపీ వాళ్ళ ఇంట్లో కూడా రైళ్లు జరిగితే తెలుస్తుంది కదా, డబ్బులు ఉన్నాయా లేవా.
కాంగ్రెస్ వాళ్ళు చెప్ప జార్ఖండ్ లా ఎంత ఒక మినిస్టర్ ఇంట్లో ఆయన ఒక రాజ్యసభ ఎంపీ ఎంత మొత్తం రూమ్ మీద రూమ్ లో రూమ్ లో పైసలు ఉంది అన్న.
ఇప్పుడు దేశంలో మళ్ళీ మోడీ ఎందుకు రావాలి? ఆదాని అంబానీలు ఇంకా ధనికులు కావడానిక?